ఓకేనా ఓకే మీర మిత్రులు నమస్కారం తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ పాత పరిస్థితులు తలెత్తుతున్నాయి ఉద్యోగస్తుల విషయంలో కూడా పూర్తిగా పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులు రికమెండ్ చేసిన వాళ్ళు పక్క రాష్ట్రాల నుంచి డిప్యూటేషన్ వచ్చిన వాళ్ళు అనేకమైన సంస్థల్లో కీలకమైన విభాగాల్లో ప్రధాన అధికారులను నియమించే ప్రక్రియ కొనసాగుతుంది ఉద్యోగాల విషయంలో ఇప్పటికే మోసం జరిగింది పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇచ్చే ఉద్యోగాలలో కూడా పక్క రాష్ట్రం వాళ్ళకి అనుకూలంగా నిబంధనలు మారుస్తున్నారు ప్రత్యేకించి నీళ్ళ విషయంలో ఏదైతే కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభం చేయడమే నీళ్ళపైన నదుల పంపకాలపైన కుట్లాట మొదలుపెట్టి సాధన ఉద్యమంతో తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా ప్రజలు చైతన్యం తీసుకొచ్చి మా నీళ్లు మా హక్కు కృష్ణా గోదావరిలో మా వాట మాకు రావాలని చెప్పి కుట్లాట మొదలుపెట్టిన తర్వాతనే ఒకవైపు పాలమూరు ఎత్తిపోతలే కావచ్చు కలవకుర్తి ఎత్తిపోతలే కావచ్చు మరొకవైపు కొత్తగా దేవాదు కావచ్చు కాంతనపల్లి కావచ్చు రకరకాల పేర్ల మీద తెలంగాణకు మీకు నీళ్ళు ఇస్తున్నామని చెప్పి కనీసం డ్రామాలు మొదలుపెట్టిండ్రు ఆనాటి సమైక్యాంధ్ర పరిపాలకులు ఆయన చంద్రబాబు నాయుడు కావచ్చు రాజశేఖర రెడ్డి కావచ్చు ఎవరైనా సరే ఆ రకంగా ఉద్యమ సందర్భంలోనే కొట్లాడుతూ రాష్ట్రం వచ్చిన తర్వాత మన వాటా ప్రతి నీటి చుక్కను ఒడిసి పట్టి తీసుకొచ్చి తెలంగాణ పొలాలకు మళ్లించడానికి కేసీఆర్ గారు పడ్డ శ్రమ అంతా ఇంత కాదు అది ఇక్కడ కావచ్చు ఢిల్లీలో కావచ్చు ఎక్కడ ఏ స్థాయిలో కొట్టడానికి చూస్తే అక్కడ ఎటువంటి రాజీ లేకుండా మన హక్కులు నిలబెట్టే ప్రయత్నం చేసి వీలైనంత తొందరగా మన ప్రాజెక్టులు పూర్తి చేసుకొని ఇవాళ ఉన్న ట్రిబ్యునల్స్ ఏదైతే ఉందో బచావతి ట్రిబ్యునల్ కావచ్చు ఇవాళ ఉన్న బ్రజేష్ కుమార్ ట్రిబ్యునల్ కావచ్చు ఇతర పద్ధతుల్లో మనకు రావాల్సిన నీళ్ళ కొరకు మనం ముందే దారులు ఏర్పాటు చేసుకోవాలని చెప్పి అన్ని దారులు వేసినారు కేసీఆర్ గారు కానీ ఇవాళ వచ్చిన ఈ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి కనీసం సోయలేదు కా సోయలేకపోవడమే కాదు తెలిసిన తర్వాత కూడా ద్రోహం చేసే పద్ధతుల్లో పక్క రాష్ట్రాలకు ఉపయోగపడే పద్ధతుల్లో వాదనలు చేస్తున్నారు ఆనాడు ప్రాజెక్టులు కట్టేటప్పుడు అడ్డుకున్నారు దుర్మార్గంగా కాళేశ్వరం అడ్డుకొని మూడు వందల పైన కేసులు వేసినారు పాలమూరు డిండి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు రావడానికి ఎన్జిటిలా రకరకాల చోట్ల కేసులు చేపే ప్రయత్నం చేసినారు ఇటువంటి విచిత్రమైన పరిస్థితి భారతదేశంలో మనం ఎక్కడ కూడా చూడం సొంత రాష్ట్రంలో ప్రాజెక్టులు కడుతుంటే ఒక పార్టీనే స్వయంగా దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయడం అనే దుర్మార్గం మనం ఎక్కడ కూడా చూడడం ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ఎవరిని విమర్శలు చేసుకున్నా ఒకరికొకరు కత్తులు దూసుకున్న నీళ్ళ దోపిడి విషయానికి వచ్చేవరకే ఇద్దరు ఒకటే ప్ర ప్రవర్తించరు గత యాభై అరవై సంవత్సరాలుగా కూడా వాళ్ళు ఎప్పుడు కూడా కానీ ఇక్కడ మాత్రం మన ప్రాంతం వాళ్ళ ఉండి మనకు ద్రోహం చేస్తూ పక్క రాష్ట్రానికి ఉపయోగపడే పద్ధతుల్లో ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవర్తిస్తుంది ఒకవైపు గోదావరి పైన మొదలు కృష్ణ పైన మన హక్కులు పోతున్నాయి నాగార్జున పైకి వెళ్ళిపోతుంది కేంద్రం చేతులకు తీసుకుంటుంది అని అంటే మీరే చెప్పిన చెప్పి అబద్ధాలు ఆండు ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు రేవంత్ రెడ్డి కావచ్చు ఆయన మంత్రివర్గం అంతా కేసీఆర్ ప్రజల్లోకి వచ్చి ఒక్కసారి ప్రజల ముందర పెట్టేసరికి దెబ్బకు దడుచుకొని వచ్చి మళ్ళీ శాసనసభలో తీర్మానం పెట్టించి ఆ తర్వాత బనక విషయంలో అదే చేసిండ్రు గోదావరి బనక విషయంలో అదే పద్ధతుల్లో రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుకోవడం కొరకు ప్రయత్నం చేయకపోగా పక్క రాష్ట్రం చేసిన దుర్మార్గాలను ఎండగట్టకపోగా పైన దాడి చేసే ప్రయత్నం చేసిండ్రు ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ మంత్రి మొత్తం వీళ్ళ దొంగతనం అంతా వీళ్ళ బండారం అంతా బయటపెట్టి ఢిల్లీలో వీళ్ళ సమక్షంలో మాట్లాడి ఒప్పుకున్నాడు మీ ముఖ్యమంత్రి అని చెప్పిన తర్వాత ఇజ్జత్ పోయి డ్రామాలు ఆడి మళ్ళీ వాళ్ళ దాన్ని కూడా పేరు మార్చి తెచ్చుకోండి మా పరువు పోతుంది ఇక్కడ అని చెప్పి చంద్రబాబు కాళ్ళు పట్టుకొని రేవంత్ రెడ్డి దాన్ని ఇప్పుడు సాగర్ పేరు మీద మాట మార్చి పేరు మార్చి ఏదో దొంగ వివరణ చేస్తున్నారు దానికి కమిటీ నేస్తే చంద్రబాబు నాయుడు దగ్గర సెక్రటరీగా పనిచేసిన ఆదిత్యనాథ్ దాసుని తీసుకొచ్చి తెలంగాణ తరఫున కమిటీలో మెంబర్గా పెట్టించారు ఇది పూర్తిగా చంద్రబాబు గారి రికమెండేషన్తో రేవంత్ రెడ్డి చేసిన పని ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా దాని సంతకం పెట్టాడు ఈ రకంగా దుర్మార్గమైన దోపిడి పక్కన చేస్తూ వాళ్ళు ముందు పోతుంటే కేవలం వీళ్ళ రాజకీయ అధికారం నిలబెట్టుకోవడం కొరకు రేవంత్ తన పదవిని కాపాడుకోవడం కొరకు మాత్రమే ఇవాళ చంద్రబాబు దగ్గర మోడీ దగ్గర మోకరిల్లి తెలంగాణ రైతులకు అన్యాయం చేస్తుండడు తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నాడు ఇవాళ అసెంబ్లీలో చర్చ పెడతామన్నారు ఓకే మేము సిద్ధమని చెప్పినాం మేము ఆనాడు తెలంగాణకు అసలు ఏం జరిగింది అన్యాయం ఎట్లా జరిగింది అని చెప్పి కేసీఆర్ గారు వివరించడానికి పీపీటి పెడితే దాన్ని రాకుండా పారిపోయాడు దొంగల్లాగా మమ్మల్ని కేసీఆర్ నిలబెడతాడు ప్రజల్లో మా కళ్ళ ముందే మా దొంగతనాన్ని బయట పెడతాడు మా బట్టలు ఇప్పాడని చెప్పి అలా పారిపోయాను పారిపోవడమే కాదు పీపీటీ అనేది ఎక్కడ జరగలేదు గతంలో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో లేదు భారతదేశంలో లేదు ప్రపంచంలోనే ఎక్కడ జరగలేదు అసెంబ్లీలో పీపీటీ ఎట్లా ఇస్తారని చెప్పి మాట్లాడారు వీళ్ళు ఈ ప్రభుత్వలే వీరందరు ఉన్నారు వారు ఈ మాటలు మాట్లాడిన దాంట్లో ఇవాళటి ముఖ్యమంత్రి ఉన్నాడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఇవాళ నీల మంత్రి ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఇవాళ డిప్యూటీ ముఖ్యమంత్రి ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా వీరందరి నాయకత్వంలోనే జరిగింది ఉత్తరమే ఇచ్చి రేఖంగా ఇది మీ పీపీటీ పెట్టడానికి వీల్లేదని ఇవాళ వాళ్ళు మళ్ళీ అదే పద్ధతిలో మేము పీపీటీ పెడతామన్నారు మేము మీలాగా దొంగల్లాగా పారిపోలే మీ దొంగల్లాగా పీపీటీ పెట్టొద్దు పీపీటీ పెట్టడానికి మీకు హక్కు లేదు ఏడా సంప్రదాయం లేదని చెప్పలేదు ఎస్ పెట్టండి మాకు కూడా అదే అవకాశం ఇవ్వండి అదే పీపీటీ మీరు మీరు పెట్టిన అదే ఉంచండి స్క్రీనే ఉంచండి మీరు కూర్చున్న తర్వాత మీరు అయిపోయిన తర్వాత మీ ముఖ్యమంత్రి మాట్లాడుతారా మీ ఇరిగేషన్ మంత్రి లేదా ఇంకేమైనా తెచ్చుకున్నా ఇంకా ఇంకోన్న మంత్రులు మీ ఇద్దరికంటే ఇంకా తెలివైన మంత్రి మీ దాంట్లో ఎవరైనా ఉంటే మాట్లాడుకోండి మాకు అభ్యంతరం లేదు ఎంతసేపు చెప్తారో చెప్పుకోండి ఆ తర్వాత మా పార్టీకి అవకాశం ఇవ్వండి అదే పీపీటీలో మేము కూడా చెప్తాం మీరు ఏదైతే చెప్పినారో ప్రజలకు మేము కూడా అదే పద్ధతిలో అదే శాసనసభలో చెప్పాలి కాబట్టి మాకు కూడా అదే అవకాశం అని చెప్పేసి మేము అడిగినాం తప్పకుండా ఇస్తే మీరు బండారం బడ్డవాయిలు చేస్తాం బయట పెడతాం ఇవ్వకపోతే ఇవ్వమంటే మా పద్ధతిలో మేము ఎట్లా చెప్పాలనో ప్రజలకి మాకు బాగా తెలుసు తెలంగాణ ప్రజల్ని ఎట్లా జాగరూకం చేయాలనో కాంగ్రెస్ చేస్తున్న దుర్మార్గాల్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాన్ని ద్రోహాన్ని ప్రజలకు ఎట్లా ఎండగట్టాలని ఎండగడతాం మేము అడుగుతున్నది ఒకటే ఆ ఆ రోజు మీలాగా మేము తప్పించుకపోవడం లేదు మీరు పీపీటీ ఇవ్వద్దు అని చెప్పి మేము అభ్యంతరం చెప్పడం లేదు ఇవ్వండి మీరు మాకేం అభ్యంతరం లేదు కానీ అదే శాసనసభలో అదే కంటిన్యూ చేస్తూ మీ ముఖ్యమంత్రి మీ ఇవేషన్ మంత్రి మీరు అలసిపోయి కూర్చున్న తర్వాతనే మాకు అవకాశం ఇవ్వండి మేము కూడా చెప్తాం గత అరవై ఏళ్ళుగా ఏం జరిగింది తెలంగాణలో గత పదేళ్ళుగా మేమేం చేసినాం ఈ రెండేళ్ళుగా మీరేం చేస్తున్నారో మేము కూడా ప్రజలకు చెప్తాం శాసనసభ అందరిది అందరికి సమానమైన హక్కులు ఉంటే అందరూ సందేహం ఏం లేదు మీరే మాట్లాడేది గతంలో మీరు అడగలే ఆనాడు అవకాశం ఇవ్వమని పారిపోయి తప్పించకపోయాను దొంగల్లాగా కానీ మేము ఇవాళ అడుగుతున్నాం మీరు ఇవ్వండి మాకు ఇవ్వండి అంటున్నాం ఈ తెలంగాణ ప్రజల ముందు తేల్చాలి ఎవరు దొంగో ఎవడు కరెక్టో ఎవరు మోసం చేస్తున్నడో ఎవడు పారిపోతున్నాడో ఎవడు ద్రోహం చేసి పక్కోడికి మన హక్కుల్ని అమ్ముకుంటున్నాడో వాటి రాజకీయ స్వార్థం కొరకు అన్ని విషయాలు కూడా తేలాలి ప్రజల ముందు పెడతాం అవకాశం ఇస్తే అసెంబ్లీలోనే పెడతాం అవకాశం ఇవ్వకపోతే ప్రజల్లో పెడతాం